హలో ఎవ్రీబడి, ఈరోజు Sabudana vadiyalu కరెక్ట్ కొలతలతోని మనకు ఎండ లేకున్నా ఫ్యాన్ గాలికి ఎలా చేసుకోవాలో చూద్దాం. వన్ గ్లాస్ సాబుదానాలు తీసుకుంటున్నాము. ఇది వాటర్ గ్లాస్తో తీసుకుంటున్నా. ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తోని వాటర్ తీసుకోవాలి. ఇలా సాబుదానాలని ఒక రెండు మూడు సార్లు కడిగేయాలి. కడిగి మళ్ళీ రెండు గ్లాసులు వాటర్ పోసి ఓవర్ నైట్ నానబెట్టాలి. కొలతలు కంపల్సరీ దీనికి ఇంపార్టెంట్. ఈ సాబుదానా వడియాలకి కరెక్ట్గా టూ గ్లాస్ వాటర్ పోయాలి. ఒక ఏడెనిమిది గంటలు నానిన తర్వాత చూడండి, సాబుదానా ఇట్లా ప్రెస్ చేస్తే పిండిలాగా అయిపోవాలి, ఇలా కావాలి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన ఉడకబెట్టేద్దాం. స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఐదు గ్లాసుల వాటర్ పోయాలి. ఒక రెండు గ్లాసులు నానబెట్టుకున్నాం, ఐదు గ్లాసుల వాటర్, మొత్తం ఏడు గ్లాసుల వాటర్ పడుతుంది ఒక గ్లాస్ సాబుదానాలకి. ఈ కొలత కరెక్ట్గా ఫాలో కావాలి, అప్పుడే వడియాలు కరెక్ట్గా మంచిగా క్రిస్పీగా ఇట్లా అతుక్కోకుండా వస్తుంటాయి. చూడండి, ఫుల్ ఫ్లేమ్ పైనే ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. అలా కాకుండా ఇలా కలుపుకుంటూ ఉడకబెట్టేయాలి. ఇప్పుడు మంచిగా ఉడికిన తర్వాత కొంచెం ట్రాన్స్పరెంట్ అవుతున్న టైంలో సాల్ట్ వేయాలి. సాల్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్, వన్ గ్లాస్కి ఒక టీ స్పూన్ బోడ బోడాగా వేయాలి, నిండుగా వేయద్దు, చాలా సాల్ట్ ఎక్కువైపోతుంది. దీనికి చాలా తక్కువ సాల్ట్ పడుతుంది. బోడ బోడాగా ఒక టీ స్పూన్ సరిపోతుంది, కరెక్ట్ మెజర్మెంట్. కొంచెం మనం టేస్ట్ చూస్తే సాల్ట్ కొంచెం తలగాలి మనకి, అంతేగాని ఇట్లా సాల్ట్ వేసిన ఫ్లేవర్ రావద్దు, అది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిపేసేయాలి. కొంచెం ట్రాన్స్పరెంట్ అవుతున్నాయి చూడు, గింజ అంతా ఇట్లా వాటర్ కలర్లోకి రావాలి. ఇలా అయిందంటే ఈ సాబుదానాలు ఉడికినాయని అర్థం. ఇప్పుడు మనం కొంచెం ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇలా చేతులతో క్రష్ చేసి వేసుకోవాలి. ఫస్టే వేయొద్దు జీలకర్ర, ఫస్టే జీలకర్ర వేస్తే ఇదంతా సాబుదానా అంతా కలర్ వచ్చేస్తుంటుంది. అలా కాకుండా మంచిగా తెల్లగా ఉండాలంటే మనకు సాబుదానాలు ఉడికిన తర్వాతనే, సాబుదానా ట్రాన్స్పరెంట్ అయినాకనే జీలకర్ర వేయాలి. కొన్ని నువ్వులు వేసుకోవాలి. కొంచెం ఇష్టం ఉంటే ఓమా కూడా వేసుకోవచ్చు, నేను ఓమా వేయట్లేదు. ఇట్లా కొంచెం వేసేసి స్టవ్ ఆర్పేసేయాలి. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ చల్లగా కావాలి, చల్లగా అయిన తర్వాతనే ప్లాస్టిక్ కవర్ పైన వేయాలి. వేడివేడిగా వేస్తే ప్లాస్టిక్ కవర్ బాగుండదు కాబట్టి చూడండి ఇలా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ పైన చిన్న చిన్నగా వేసుకోవాలి.
ఇట్లా ఒక గంటెతోని ఇట్లా వేసేసుకోవాలి. ఇది ఎండలో పెట్టినా బాగుంటాయి, మనం ఎండ లేకున్నా నీడలో కూడా ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవచ్చు. సాయంత్రం వరకు ఇట్లా సగం ఆరిపోతుంటుంది. అప్పుడు తీసి రెండో సైడ్కి వేయాలి. అప్పుడు టూ సైడ్స్ ఎండుతాయి. ఆ తర్వాత ఒక నాలుగైదు రోజులు మంచిగా ఎండబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి పెట్టినా నడుస్తుంది, లేదంటే ఎండబెట్టినా ఎండ ఉంటే ఎండలో పెట్టుకుంటే ఇంకా మంచిది. ఒక నాలుగైదు రోజులలో మంచిగా ఎండిపోతాయి. ఆ తర్వాత ఒక బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటాయి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం నూనెలో ఫ్రై చేసుకోవడం అంతే. చాలా బాగుంటాయి. ఈ మెజర్మెంట్తో చేస్తే Sabudana vadiyalu ఇలా తెల్లగా ఇట్లా అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. ఈ మెజర్మెంట్ అటు ఇటు అయినా కానీ మనం తింటుంటే పండ్లకు అతుక్కుంటాయి. అలా కాకుండా ఉండాలంటే పర్ఫెక్ట్ ఒక్క గ్లాస్కి ఏడు గ్లాసుల వాటర్ పోయాలి, మంచిగా ఉడకాలి. చూడండి, ఆయిల్లో గోలించిన తర్వాత ఎంత టేస్టీగా ఎంత బాగున్నాయో, ఇట్లా క్రంచీగా చాలా బాగుంటాయి. అందరూ ఇష్టపడతారు. స్నాక్స్ కూడా తినొచ్చు, కారం చల్లుకొని ఇలా తిన్నా కానీ చాలా బాగుంటుంది. సాబుదానా వడియాలని ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి చెయ్యండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.